మార్నింగ్ ఫ్రెండ్స్, చూసారా టెంపుల్? మా ఊరు టెంపుల్ శ్రీరంగనాయక టెంపుల్. ఎంత ప్రశాంతమైన వాతావరణం చూసారా? నేను మా ఊరి గుడికి వచ్చాను. ఒక మా ఆడపడుచు తీసుకొని వచ్చిన బాబుని ఆడపడుచు. చల్ల గాలి, ప్రశాంతమైన వాతావరణం. వెళ్తున్నాం, దర్శనం అయిపోయింది, వెళ్తున్నాం. దేవుళ్ళు చూడు, ఎక్కడ చూసినా దేవుళ్ళ విగ్రహాలు. చూడండి చూడండి, దర్శనం చేసుకోండి. మీకోసం ఎంత కష్టపడుతున్నా నేను. రంగ సముద్రం, చుట్టుముట్టు సముద్రం, మధ్యలో టెంపుల్. మా చిన్నోడు ఎంత ముద్దుగా ఆడుతున్నాడు, ఆడుతూ ఆడుతూ గుడి మొత్తం చూస్తున్నాడు. కన్నయ్య కన్నయ్య కన్నయ్య, ఏంది వాడేసిండు?
అద్దాల
అగ్గో మంకీస్ చూడు, మంకీస్. బంగారం
ఊక తీరా ఊక ఈ అవులో
ఆడు చూడు, దాని లోపలికి పోయింది చూడు.
తీరా కన్నయ్య, ఓ కన్నయ్య,
అలా అది ఈరా, అది ఈరా.
వాళ్ళు మా ఫోన్లో ఈరా వాడిపోతా.
మా వాడు చూడు ఎంత ఆట పెట్టించింది వాళ్ళ నాన్నమని. ఏ తీస్తావా అయ్యవా, తొందరగా ఉందా? అరే ఏం రా సట్లు సతాయిస్తున్నావు బంగారు? దా దా. ఎవది వాందేనా? వాందేనా?
కాదు, ఆడ గాలికి వస్తుంటే వాడు పట్టుకుని పట్టుకోవాలి.
పా.